పాత మాట.
హలో, హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. మేమైతే ఇప్పుడు ధాన్యం కట్టడానికి వచ్చాం ఫ్రెండ్స్. ఎలా కడతామో మీకు చూపిస్తాను చూడండి. Let's go. చూడు, దిగుతున్నాం బరిలోకి.
వీలాగ్.
ఈ పొలంకి అయితే ఫుల్ వాటర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎక్కడ దాకా బురద, బురద, బురద.
ఈ పన్నులు ఇలా ఎత్తుతాం మేము.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే తీసుకుంటాం అనమాట. దీన్ని మేమైతే పన్న అంటాము, కొంతమంది ఓలు అంటారు. ఓవులు అంటారు, ఓవులు, ఓవులు, ఓగులు అంటారు కొంతమంది, కొంతమంది ఓవులు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బురద. చూడండి, బురద దిగిపోయింది ఇది. చూడండి, ఇదిగో. చూడండి, ఇదిగో బురద. ఇలాంటివన్నీ ఇలా చేసుకుంటూ మేమైతే చక్కగా కట్టుకుంటాం. చూడండి ఎలా కడతామో చూడండి, పెడుతున్నాను.
మొత్తం బురద కలిపిపోతున్నారు.
ఇలాగనమాట తిన్నగా పెట్టుకోవాలి, పెట్టుకొని కట్టాలి. ఫుల్ దీనికి ఫుల్గా వేసి కట్టాలన్నమాట. ఓకే, మీకు చూపిస్తాను చూడండి కట్టేటప్పుడు. ఇంకా తేవాలి, సరిపోదు ఇది.
అదే చూడు, ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంది కోట్లు ఇలా ఎగిరిపోదా. పొలంలో చూడు బురద ఎలా ఉన్నది, ఇట్లా పట్టుకొని దిక్కుని రావాలి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా కడతాను నేను, చూడండి.
మరి దెబ్బరా కడతాం కదరా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కడతామన్నమాట. ఇదిగో ఇలా పెట్టి ఇలా బిగిస్తాము. ఇది కొంచెము బిగుగా ఉండడం కోసం కొంచెం దీన్ని తీసుకొని ఇదిగోండి ఇలా పెట్టి చూడండి, ఇక్కడ ఇలా పెట్టి ఇలా దోపేయడం అంతే, సింపుల్ బాస్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే మేము కడతామన్నమాట మా ప్రాంతాల్లో. మరి మీ మీ ప్రాంతాల్లో ఎలా కడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి నూర్పు నూర్చేటప్పుడు కూడా చూద్దాం. Okay, bye bye.